Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము Adhairyamunaku kadgamu. దేవుని యొక్క వాగ్దానములయందు విశ్వాసముంచకపోవుటయే అధైర్యమునకు వేరు. మొదటిగా సాతాను మాట్లాడిన మాటలుగా నమోదు చేయబడిన మాటలు "దేవుడు చెప్పెనా?" అనునవే. స్త్రీ దేవుని యొక్క మాటను సందేహించవలెనను ఉద్దేశముతో వాడు అడిగిన ప్రశ్నయే అది. ఈ విధముగా వ్రాయబడియున్నది, ఈ విధముగా వ్రాయబడియున్నది, ఈ విధముగా వ్రాయబడియున్నది అని యేసు ప్రభువు తనను శోధించుటకు వచ్చిన సాతానుకు విరోధముగా దేవుని మాటలను తీసుకుని ఉపయోగించెను. దేవుని వాక్యము వచ్చిన తోడనే అధైర్యపరుచునట్టి సాతాను ఖచ్చితముగా పారిపోవలసినదే. దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగలది. అది మనకు ఆయన జీవమును, నూతన జీవమును అనుగ్రహించును. విశ్వమంతయు ఆయన వాక్కు చేత సృష్టింపబడెను. ఆయన వాక్కు ద్వారానే అది నిర్వహింపబడుచున్నది. గనుక దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును తీసుకొనుడి. నీవు అధైర్యమను వ్యవస్థలో జీవించనక్కరలేదు. ఒక పర్యాయము దావీదు అయోమయములో పడెను. అతడెక్కడికి వెళ్ళవలెనో తెలియక, ఏమి చేయవలెనో తోచకయుండెను. అతడు "నేను యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని యెడల నేను సొమ్మసిల్లిపోయేవాడును." 27వ కీర్తన 13వ వచనము ఆంగ్లములో అని పలికెను. నిజముగా అతడు ప్రభువు యొక్క దయను చూడలేకపోయెను గాని అతడు నమ్మకము కలిగి ఉండెను. మరియు దేవుడు అతని యొక్క విశ్వాసమును ఘనపరచెను. ఆయన అతని యుద్ధములన్నిటినీ జరిపించి అతని సమస్యలన్నిటినీ పరిష్కరించిరి. మనము మన సహజమైన నేత్రములతో ఏది చూడలేమో దానిని మన ఆత్మీయ నేత్రములతో చూచి విశ్వాసముతో దేవుని స్తుతించి దేవుని మహిమపరచవలెను. సమాప్తమైనది అని కల్వరి శిలువ నుండి గొప్ప విజయభేరి మ్రోగుచున్నది. అది సమాప్తమైనదని నీవు నమ్ముచున్నావా? ఇదివరకు ప్రభువు మనకు మన శోధనలపైనను సమస్యలపైనను విజయమిచ్చియున్నారు. దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? ఏ సమస్య మనకు విరోధముగా నిలువగలదు? క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. ప్రియులారా, మనము సామాన్యమైన ప్రజలము కాము. మీరు ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. నీవు రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువును, దేవుళ్లకు దేవుడునైన ఆయనకే చెందినవాడవు.
ఏ దయ్యము లేక సాతాను నీ ఎదుట నిలువబడలేదు. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రియుండినను ఉదయమున సంతోషము కలుగును. చీకటి తరువాత ప్రకాశవంతమైన ఒక ఉదయము వచ్చును. ఒక లోతైన లోయ తరువాత మిగుల ఉన్నతమైన పర్వతము ఒకటుండును. దేవుని వాక్యమునందు నమ్మికయుంచుడి. దేవుడు మీకు మారాను మధురముగా మార్చుదురు. ఆయన చీకటిని వెలుగుగా మార్చుదురు. ఆయన మీ యొక్క కలవరమైన స్థితిని సమాధానముగాను, మీ యొక్క రిక్తతను ఆయన యొక్క సమృద్ధిగాను, మీ సిగ్గును లేక అవమానమును మహిమగాను, మీ యొక్క బలహీనతను బలముగాను, మీ యొక్క అపవిత్రతను లేక కల్మషమును పరిశుద్ధతగాను, మీ యొక్క మరణమును జీవముగాను, మీ యొక్క నరకమును పరలోకముగాను మార్చుదురు. ఆయన వాక్యమే దానిని చేయును. అందునిమిత్తమే ఆయన వాక్యము ధైర్యపరచు వాక్యము అని చెప్పబడుచున్నది. మిమ్మును అధైర్యపరచునట్టి ఆత్మను యేసునామములో గద్దించుడి. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.